హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Veluvenu అనే గ్రామానికి అయితే వెళ్తున్నాం. ఈ Veluvenu అని అందరికీ తెలిసింది. ఈ Veluvenu గ్రామం చెప్ పేరు చెప్పగానే అందరికీ గుర్తుకొచ్చింది శశి స్కూల్. ఈ ఊరు పేరు చెప్పగానే అందరికీ ఎన్నో విషయాలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అలాంటిది ఈ ఊరు Nidadavolu నుంచి వెళ్ళేటప్పుడు మనకు కొన్ని అద్భుతమైన ప్లేసెస్ కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం వెళ్తున్నామండి. ఓకే, Nidadavolu దాటగానే మనకి Samsrulagudem అనే ఒక ఊరైతే వస్తుంది. చూస్తున్నారు కదండి, మనకైతే లెఫ్ట్ సైడ్లో మనకు ఒక రోడ్డు కనపడుతుంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం డైరెక్ట్గా ధవళేశ్వరం అయితే వెళ్ళిపోతామండి. పక్కనే కాలువ గట్టు పక్క నుంచి వెళ్ళే జర్నీ చాలా బాగుంటుందండి. ఇదే జర్నీ మనం ఆల్రెడీ నేను చూపించడం జరిగింది. పూతరేకులు ఫేమస్ అయిన ఆత్రేయపురం ఏ విధంగా వెళ్ళాలన్న దాని గురించి అయితే నేను చూపించాను. ఓకే, అక్కడ నుండి మనం కొంచెం ఎదరికొచ్చినట్లయితే ఒక చెరువు కనపడుతుంది. చాలా పెద్ద చెరువు అండి. మధ్యలో మనకి కాటన్ దొర గారి బొమ్మ ఉంటుందండి. అబ్బా, చాలా బాగుంటుంది. ఆయన కట్టిన ఒక్క బ్రిడ్జి కోసము ఈ గోదావరి మామూలు కాదండి బాబు. ప్రతి చోట ఈయన విగ్రహం పెడుతూనే ఉన్నారు. ఆయన కట్టించింది ఒకే ఒక బ్రిడ్జి అయినా సరే ఆయన చాలా చక్కగా పూజిస్తూ ఉంటారు. అక్కడ నుండి మనం ఎలాగా ఎదరికి వచ్చేస్తానండి. చూస్తున్నారని స్ట్రైట్గా వెళ్తే మనం డి ముప్పవరం అలాగే పెరవలి అలా వెళ్ళిపోతాం. కానీ మనం ఇలాగా రైట్ సైడ్కి అయితే వస్తేనండి, ఇదిగోండి ఈ రోడ్డుకి అయితే వస్తామండి. ఈ రోడ్లో మనకి ఎంట్రన్స్లోనే మనకి బాబు జగజ్జీవన్ గారి స్టాచ్యూ, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క దంపతులు ఇద్దరు ఫోటోలకు ఇక్కడ మనకి కనబడుతూ ఉందండి. ఆహా, ఎంత బాగుంది, చూడ్డానికి చాలా చక్కగా అనిపిస్తుందండి. అలాగే ఇక్కడ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూర్చోవడానికి సరదాగా మాట్లాడుకోవడానికి సరదాగా బల్లలు కూడా వేశారండి. సూపర్గా ఉంది కదా. అలాగే పల్లెటూరే కాదండి, ఇక్కడ ఒక కాలేజీ కూడా ఉందండి. అదేనండి వికాస్ విజ్ఞాన్ వికాస్ కాలేజీ కూడా ఇదే రోడ్లో అయితే మనకి కనబడుతుంది. చూస్తున్నారండి, ఇదిగోండి మనకి ఎదురుగా కనబడుతుంది చూసారండి, ఇదేనండి వికాస్ కాలేజీ. చాలా బాగుంటుందండి. ఇక్కడ హై లెవెల్లో ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో చెప్తారండి. స్కూల్ అండ్ కాలేజీ కూడా ఇక్కడే ఉంటుంది. చాలా బాగుంటది. అక్కడ నుండి మండి మనం కొంచెం ఎదరకు వచ్చినట్లయితే అండి మరొక విలేజ్ అయితే కనబడుతుంది. ఈ విలేజ్ అయితే లాస్ట్ అండి. ఆ విలేజ్ పేరే Atlapadu. ఈ Atlapadu అనే విలేజ్ అయితే ఇది చూస్తారండి, చాలా బాగుంటుందండి. పొలాల మధ్యలో ఈ ఊరైతే ఉంటుందేమో, చాలా బాగుంటుంది. చూడడానికి చిన్నగానే ఉన్నా చాలా బాగుంటుందండి. పిల్లలు ఆడుకోవడానికి ఆహ్లాదనంగా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంది. అలాగే చర్చెస్ బాగున్నవి. అబ్బా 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 ఏం కట్టాడండి ఇల్లు, అబ్బా చాలా బాగా కట్టారు కదండి. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది. సింపుల్గా ఉన్నా చల్లే చాలా బాగుందండి. సింపుల్గా ఉంది అనుకుంటున్నాం కానీ చాలా చాలా బాగుంటాయండి. ఏవో ఒక్కసారైనా ఇలాంటి పల్లెటూరుకు వచ్చి సరదాగా జీవిస్తే ఉంటుందండి. ఆ హంగామా ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, నెక్స్ట్ లెవెలే. ఎంజాయ్మెంట్ కూడా నెక్స్ట్ లెవెలే. అబ్బా, చాలా బాగుంటుందండి. ఈ ఊరు కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి ఈ ఊరు ఎంత చక్కగా ఉంది. టెంపుల్స్ కానీ చర్చెస్ కానీ చాలా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్, చాలా బాగున్నవి. ఈ రోడ్లు కూడా చాలా బాగున్నవి. చిన్న చిన్నగా రోడ్లు ఉన్నా సరే చాలా బాగున్నాయండి. చాలా నీట్గా అనిపించిందండి. మీకు ఏమనిపించిందండి ఈ ఊరు గురించి? రంగా గారి స్టాచ్యూ కూడా బాగుంది కదండి.
చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఊరు. మనం చూస్తూ వెళ్తుంటే నాకేమనిపిస్తుందంటే ఒక పల్లెటూరుని మిస్ అయ్యి అవుతున్నామా ఈ ఊరు గురించి అని అనిపించింది. అక్కడి నుండి మనం అలాగా ఎదరకు వచ్చేస్తానండి. అయ్యో బాబోయ్! కనపడుతుంది చూసారా లొకేషను. ఈ లొకేషను చూస్తే నిజంగా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెలే, చాలా బాగుంది. అంతేకాదండి, ఈ రోడ్లో మనకి చిన్న భీమవరం కూడా మనకి ఇక్కడే కనబడుతుందండి. ఏంటబ్బా చిన్న భీమవరం అని అనుకుంటున్నారా? చూడండి ఒక్కసారి, ఇక్కడ మనకి రొయ్యల చెరువు కనబడుతుందండి. చాలా పెద్దగా ఉందండి. దాదాపుగా ఒక యాభై ఎకరాల్లో ఈ చెరువు అన్నది ఉందండి. అదేనండి మన బూరుగుడి శేషారావు గారు ఉన్నారు కదండి, ఆయనదేనంటండి ఈ చెరువు అంతాను. చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. అండి చిన్న వీడియో తీసుకుంటామని పర్మిషన్ ఇవ్వండి సార్ అంటే చాలా చక్కగా ఇచ్చారు. Sir thank you sir. చూస్తున్నారండి ఈ చిన్న భీమవరం, భీమవరం మామూలుగా ఉండదు. ఇక్కడ ఈ ఊరే కాదండి, ఈ ఊరు దగ్గర నుంచి చాలా చెరువులు అయితే ఇలాగ మనకు కనబడుతూ ఉన్నవి. ఇక్కడ మన శేషారావు గారిదే చాలా అతిపెద్ద చెరువు కిందనే ఇక్కడ చెప్పారండి చుట్టుపక్కల గ్రామంలో. అక్కడ నుండి మనం ఇలాగ కొంచెం ఎదరికి వస్తానండి. అబ్బబ్బబ్బబ్బా ఏముందండి నిజంగా. ఫోన్ పిచ్చి ఉన్న వాళ్ళు, ఫోటో పిచ్చి ఉన్న వాళ్ళు అయితే ఈ రోడ్లోకి వస్తే నెక్స్ట్ లెవెల్లో మనం ఫోటో దిగడానికి అయితే చాలా బాగుంటుందండి. మీకేమైతే అనిపిస్తుందో సార్ చెప్పండి. అన్నా కొంచెం ఎదరికెళ్తామమ్మా, అమ్మా కొంచెం తప్పుకోండమ్మా, తప్పుకున్నారా? ఓకే. చూస్తున్నారా చక్కగా పల్లెటూరు వాతావరణం ఎలా ఉందంటే అంత బాగుందండి. ఇక్కడ మీకు ఒకవేళ డైరెక్ట్ ఇక్కడ నుంచి చూస్తే మీకు తెలుస్తుందండి. మనకి రైట్ సైడ్లో కనబడుతుంది చూసారా, ఇదంతా పొలాలు. అలాగే మనకి లెఫ్ట్ సైడ్లో చక్కగానే సరదాగా ఎంజాయ్ చేయడానికి బాగుంటాయి. ఓహో ఏముందండి ఇక్కడ వాతావరణం, ఒక్కసారి మీరు చూడండి. ఇక్కడ నుంచి మనకి కాలువ అయితే స్టార్ట్ అయ్యింది, అస్సలు మామూలుగా లేదు. రైట్ సైడ్లో మనకి కాలువ అయితే కనబడుతుంది, మధ్యలో రోడ్డు, అలాగే లెఫ్ట్ సైడ్న పొలాలు. అసలు ఈ కాంబినేషన్ అంటే మనం మాటలు చెప్పలేం కానివ్వండి, డైరెక్ట్గా వచ్చి చూస్తే దీన్ని వర్ణించడానికి మాటలు కూడా రావు అనిపించేంత అందంగా, అలాగే చాలా చక్కగా రోడ్డు కూడా ఉంది, చక్కగా ఉందండి, చాలా బాగుంది మాకైతే. అలాగే మనం కొంచెం ఎదురు రాగానే ఇక్కడ అమ్మవారు అయితే మనకు కనబడుతున్నారు చూడండి ఒకసారి. మనకి కొండాలమ్మ అమ్మవారి టెంపుల్ అండి. అయ్యో బాబు, అమ్మవారు చాలా ఫేమస్ అండి. ఎంత ఫేమస్ అంటే ఈ ఊరు నుంచి ఎవరైనా బయటికి వెళ్తే ఇక్కడ అమ్మవారి దగ్గరికి వచ్చి ముందు అమ్మవారి దగ్గరని దర్శనం చేసుకుని వెళ్తానంటండి. అమ్మవారు వాళ్ళందరూ కష్టాలు తీర్చి వాళ్ళు ఏదైతే పని మీద కోసం వెళ్తున్నారో ఆ పనిని తీర్చి మళ్ళీ వాళ్ళు సేఫ్గా ఇంటికి తీసుకొచ్చేలాగా చేస్తారంట అమ్మవారు. అంత పవర్ఫుల్ అయిన అమ్మవారండి. అందుకే ఏ ఊరు అనుకుంటున్నారా, ఇది వేలువేనండి. వచ్చేసామండి, velivennu అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి ఇదంతా వేలివేనికి సంబంధించిందేనండి. చూస్తున్నారా, ఇక్కడ చిన్న ఆనకట్ట కింద కట్టారు, చాలా బాగుంది. అదే చిన్న బ్రిడ్జి చాలా బాగుంది. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉందండి. ఇంతకీ కాలువ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? nidadavolu నుంచి ఉంది కదండి. nidadavolu పెద్ద కాలువ ఉంది చూసారా, ఆ కాలువ నుంచి చిన్న పాయ కింద ఇక్కడ నుంచి వచ్చింది. అబ్బబ్బబ్బా ఏముందండి, velivennu అని పేరు పేరు చూడగానే నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంతకీ ఎందుకు అనుకుంటున్నారా? మనం ఇక్కడే కదా వెళ్ళేది, అందుకని అంత బాగుంది. రైస్ మిల్ అండి ఇది. రైస్ మిల్ కూడా బాగుంది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడికి ఎక్కువగా తీసుకొస్తారంటండి రైస్ మిల్లు. అక్కడ మనకి కొంచెం ఎదరికెళ్తానండి. అక్క ఎక్కడికి వెళ్తున్నారు అక్క బాబు? ఏదో తెచ్చేసుకుంటున్నారు, టెడ్డీ బేర్లు తెచ్చేస్తున్నారా? తెచ్చండి తెచ్చండి. ఓకే, అక్కడ అక్క వాళ్ళు అయితే ఏదో తెచ్చేస్తున్నారు. వచ్చేసామండి, Veluvenu అయితే వచ్చేసాము. చూస్తున్నారండి ఏ మాత్రం ఉందంటే అసలు మామూలుగా లేదు. స్టార్టింగ్ స్టార్టింగే మనకి టెంపుల్స్తో మనకి స్వాగతం పిలుపు పలుకుతుందండి. అబ్బా ఏం కట్టారండి టెంపుల్. ఇక్కడి నుంచి చూస్తే డైరెక్ట్గా దేవుడిని దర్శించుకుని ఇక్కడి నుంచి దేవుడా అని చెప్పేంత వరకు బాగుందండి. చూస్తున్నారండి ఏమందని కదండి. మీకైతే ఎలా అనిపిస్తుంది? ఎదురుగానే మనకి కాలువ, కాలువ ఎదురుగా టెంపుల్ చాలా బాగుంది కదండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతానండి, మనము ఉండ్రాజవరం అయితే వెళ్ళిపోతాము. రైట్ సైడ్కి వెళ్తేనేమో మనము Veluvenu అనే గ్రామానికి వెళ్తాము. అలాగే ఇది కూడా చూస్తున్నారు కదండి, ఈ లెఫ్ట్ సైడ్ అండ్ రోడ్ నుంచి మనం ఒకవేళ వెళ్తే ఆ కానూరు ఉంటుంది కదండి, కానూరు ఆ వైపు మనం వెళ్ళడం అయితే ఉంటుందండి. కానీ మనం రైట్ సైడ్కి వెళ్ళి ఈ ఊరు యొక్క అందాల గురించి చూసుకుంటూ అందమైన ప్రకృతి విసు విలాసమైన జీవితం ఈ ఊరు వాళ్ళు ఎలా గడుపుతున్నారో ఏమిటన్నదే పూర్తిగా మరలా నెక్స్ట్ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. Don't miss అండి.